Hi, welcome back to my channel. Today chicken curry recipe. ఇది చాలా ఈజీ రెసిపీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చికెన్ కర్రీ చేయడానికి నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకుని క్లీన్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. ఈ చికెన్ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో 4 to 5 table spoon oil వేసుకుని onion and green chilli add చేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మీకు చూపించలేదు, కాకపోతే మీరైతే యాడ్ చేసేసుకోండి. ఇందులో మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోండి. చికెన్ వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా బాగా మొత్తం మిక్స్ అయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి 20 మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఆఫ్టర్ 20 మినిట్స్ తర్వాత మనకు చికెన్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ అండ్ 2 టేబుల్ స్పూన్ కారం. అంటే కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఇంకా మంచిగా కారం తినే వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ అయితే దీన్ని ఇలా వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి బాగా కలుపుకుని ఇందులో ఒక 100 ml వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల ఉప్పు కారం అనేది ఆ చికెన్ పీస్కి పెట్టి టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత వాటర్ పోసి ఉడికించిన 10 మినిట్స్ తర్వాత 1 table spoon garam masala and 1 table spoon chicken masala వేసుకుని బాగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ అయితే దీన్ని ఇలా ఉడకనివ్వాలి. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి చిన్నగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. నా రెసిపీ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.